ఆరోపణగా తరలిస్తున్న పీడిఎస్ పిఎం స్వాతిన పేనమూడి వదరది వద్ద పట్టుకున్న రేపల్లి పట్టణ పోలీసులు ఇక లారీలో అక్రమంగా కృష్ణా జిల్లాకి తరలి వెళ్తున్న పీడిఎస్ రైస్ ఇక లారీని రేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ కి తరలించారు పోలీసులు ఇక సుమారు ఇరవై టన్నుల పీడిఎస్ రైస్ ఉన్నట్లుగా సమాచారం ఈ రోజు రేపల్ల పట్టణ పోలీస్ స్టేషన్కి రాబడిన సమాచారం మేరకు రేపట్టణం రేపల్ల పట్టణ సీఐ నేను మరియు నా సిబ్బంది టూ వన్ సిక్స్ హైవే మీద అక్రమంగా పీడిఎస్ రైతు తరలిస్తున్నారన్నటువంటి సమాచారం మీదకు వెహికల్ ఏపీ సిక్స్టీన్ టీఎఫ్ అరవై మూడు పంతొమ్మిది అనే వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా దాంట్లో రేషన్ బియ్యం ఉన్నట్లుగా డ్రైవర్ కన్ఫ్యూషన్ ఇవ్వటం జరిగింది దాంట్లో సుమారు ఇరవై ఐదు టన్నుల రేషన్ బియ్యం దాంట్లో ఉంది అది ట్వల్ టైర్ లారీ ఉంది దీన్ని కాకినాడ వైపుకి కానీ మండపేట వైపుకి సార్ తరలిస్తున్నట్టుగా సమాచారం డ్రైవర్ ఇచ్చారు అది దాంట్లో భాగంగా దీన్ని ఎవరు లోడ్ చేస్తున్నారు ఎక్కడికి పంపిస్తున్నారు అన్నటువంటి పూర్తి సమాచారం పూర్తి ఇంట్రగేషన్ చేసిన తర్వాత కానీ తెలియవలసి ఉంది ప్రస్తుతం డ్రైవరు లారీ మా కస్టీలోనే ఉంది దీన్ని సివిల్ సప్లై వారిని పిలిపించి వాళ్ళ సమక్షంలో ఓపెన్ చేసి కేసు నమోదుపరిచి దర్యాప్తు చేస్తాము దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే ఎవరు లోడు ఎక్కించారు మళ్ళీ ఎక్కడికి లోడ్ వెళ్తుంది అనేది దీనిపై పూర్తిగా దర్యాప్తు చేసి ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది